ప్రీవియస్గా చేసిన టాన్సిల్స్ అనే చిన్న కాన్సెప్ట్ మీద వచ్చిన డౌట్స్ని అడుగుతున్నారు అనమాట. అందుకని ఆ డౌట్స్ని కొంచెం క్లారిఫై చేయడానికి మళ్ళీ ఇది రెండో రెండో పార్ట్ కింద నేను వీడియో చేయడం జరుగుతుంది. పాత వీడియో I బటన్లో కానీ లేదంటే కింద డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ విజిట్.
చెయ్యి.
సగ్గు బియ్యం తీసుకుంటే నీ పెయిన్ తగ్గుతుందా అని అడిగారు. మరి వీడియో మీకు అర్థం కావాలి అని అంటే ఫస్ట్ వీడియో ఉంది.
ఈ
ఫస్ట్ వీడియో ఎవరైనా చూడకపోయిందంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది.
ఈ
అలాగే tonsilitis ఏదైతే ఈ టాన్సిల్స్ అయితే ఉన్నాయో ఈ మన గొంతు దగ్గర కొండనాలిక పక్కన ఇరువైపులా ఉన్న వాటిని మనం టాన్సిల్స్ అంటాం.
కొంచెం
సపోర్ట్ చేయండి. I think దాన్ని సపోర్ట్ అనుకుంటారో లేదా ట్రోలింగ్ అనుకుంటారో ఇంకేదైనా అనుకోండి, కాకపోతే లైక్ ట్రోల్ అయితే చేయండి అనమాట. కాబట్టి ఛానల్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. And me friends and family మెంబర్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
Hello guys, this is Vijay. మరొక కొత్త టాపిక్తో, I think ఇది కొత్త టాపిక్ కాదు, పాత టాపిక్కే. నేను ప్రీవియస్గా చేసిన టాన్సిల్స్ అనే చిన్న కాన్సెప్ట్ మీద నేను మంచి వివరణ ఇచ్చానని అనుకున్నాను. అయితే చాలా మంచి వివరణ ఇచ్చాను. ఎందుకనంటే చాలామంది ఇప్పటికీ ఇంకా చూస్తూనే ఉన్నారు. I think అది చేసి నేను ఫోర్ ఫైవ్ మంత్స్ పైన అయిపోతుంది. కానీ ఇప్పుడు అది వీడియో ట్రెండింగ్లోకి వచ్చింది. చాలామంది చూసి కొన్ని కొన్ని రకాల వాళ్ళకి వచ్చిన డౌట్స్ని అడుగుతున్నారు అనమాట. అందుకని ఆ డౌట్స్ని కొంచెం క్లారిఫై చేయడానికి మళ్ళీ ఇది రెండో రెండో పార్ట్ కింద నేను వీడియో చేయడం జరుగుతుంది. అండ్ చూసిన వాళ్ళు, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు కానీ, ఇప్పుడే చా ఈ టాపిక్ని చూసిన వాళ్ళు కానీ, పాత వీడియో I బటన్లో కానీ లేదంటే కింద డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ విజిట్ చేయండి. అండ్ మెయిన్ టాపిక్ వచ్చి టాన్సిలైటిస్. ఏవైతే ఈ గొంతుకాయలు అని ఉంటాయో, ఈ గొంతుకాయల దగ్గర మనం ఏదైతే నోరు తెరవగానే మనకి కొండనాలిక పక్కన ఇరువైపులా కనిపిస్తాయో వాటిని అవి ఇన్ఫెక్షన్స్కి గురైతే టాన్సిలైటిస్ అని అంటారని పాత వీడియోలో చెప్పా. ఓకే, అక్కడ చెప్పిన విషయాలు చాలామందికి కొంచెం అర్థమవ్వకపోవచ్చు అని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే చాలామంది క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. సరే ఇలా జరుగుతుంది, ఇది నాకు ఇలా అవుతుంది, నేను ఏం చేయను, లేదంటే మనల్ని అశ్విన్ గారు అని ఒక మరి లేడీయో జెంట్సో నాకు తెలీదు, కానీ అడగడం అయితే క్వశ్చన్ అడిగారు. ఏంటంటే నాకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆ పెయిన్ ఉంటుందండి, ఆ పెయిన్ దగ్గర చిన్న చిన్న కురుపులు లాంటివి వస్తున్నాయి, అవి చాలా ఇబ్బందిగా బాధగా అనిపిస్తున్నాయి అని చెప్పేసి చెప్పారు. అయితే ఆవిడ ఇంకొక మాట కూడా అడిగారు, దీనికి ఏమైనా మెడిసిన్స్ ఉంటాయా అని అడిగారు. నేను మెడిసిన్స్ ఉండడం కాదు, డాక్టర్ని కన్సల్ట్ చేయండి అన్ని రోజులు ఈ టాన్సిల్స్ దగ్గర అన్ని నీటి బొబ్బులు లాంటివి కానీ ఇలా పెయిన్ వచ్చే విధంగా కానీ అన్ని రోజులు ఉండదు, ఉండకూడదు కూడా.
ఓకే, అలా ఉంది అని అంటే ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఇన్ఫెక్షన్ ఉందో ఆ ఇన్ఫెక్షన్ ఇంకా అలాగే స్ప్రెడ్ అవుతూ ఉంది కాబట్టి మీకు పెయిన్ వస్తుంది అని నేను ఆవిడకి చెప్పాను. అయితే ఆవిడ ఇంకొక క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్ ఏంటంటే ఆవిడ సగ్గుబియ్యం సంబంధించిన సంథింగ్ ఏదో జావా లేకపోతే నాకు అంత క్లారిటీగా అర్థం కాలే, సగ్గుబియ్యం తీసుకుంటే నా పెయిన్ తగ్గుతుందా అని అడిగారు. మరి సగ్గుబియ్యం తీసుకుంటే పెయిన్ తగ్గుతుందా అనేది నాకైతే ఏ ఎవిడెన్స్ కానీ ఒక మెడికల్ రికార్డ్స్లో కానీ ఇక్కడ ఈ సగ్గుబియ్యం మ్యాటర్ అనేది ఈ టాన్సిలైటిస్కి లేదంటే ఈ టాన్సిల్స్కి సూట్ అవుతుందా అని నాకు ఇప్పటివరకు తెలీదు. ఓకేనా? మీకు ఒకవేళ అది ఎవరైనా చెప్పినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అంతకు మించి నేను ఇంకేం చెప్పలేను. ఒకవేళ ట్రై చేసిన తర్వాత కూడా మీకు అలాగే ఉంది అని అంటే don't be neglect. Neglect చేయకుండా త్వరగా మీరు ఈఎన్టీ డాక్టర్ కానీ లేదంటే ఈ గొంతుకు సంబంధించిన డాక్టర్స్ కానీ మీరు చూపించుకోండి. మీకు ఫైనల్ ఒక సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఓకేనా? అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు. అండ్ పాత సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అనే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ఈ వీడియో మీకు అర్థం కావాలి అని అంటే ఫస్ట్ వీడియో ఉంది. ఫస్ట్ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అలాగే నేను పైన ఐ బటన్లో కూడా నా వీడియో లింక్ అనేది ఇస్తాను. తప్పకుండా ఆ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూస్తే మీకు ఇంకా ఫుల్లీ క్లారిటీగా ఈ వీడియో అర్థమవుతుందని అనుకుంటున్నా. కాబట్టి లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మీ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఓకేనా? అండ్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ టాన్సిలైటిస్ ఏదైతే ఈ టాన్సిల్స్ అయితే ఉన్నాయో ఈ మన గొంతు దగ్గర కొండనాలిక పక్కన ఇరువైపులా ఉన్న వాటిని మనం టాన్సిల్స్ అంటాం. ఈ టాన్సిల్స్ ఎప్పుడైతే ఇన్ఫెక్షన్స్ గురయ్యాయో అప్పుడు వీటిని టాన్సిలైటిస్ అంటారన్నమాట. ఓకే, ఇవి ఇన్ఫెక్షన్ గురవడమే కాకుండా కొంచెం ఎల్లోయిష్గా ఫామ్ అవ్వడం కానీ, లేదంటే గొంతు నొప్పి కింద ఉండడం కానీ, గుటక వేయకపోవడం, నెక్స్ట్ ఏదైనా తినేటప్పుడు తాగేటప్పుడు గొంతు బీ ఎక్కువగా నొప్పి వచ్చేయడం లాంటివి జరుగుతాయి. ఈ టైంలో ఎవరు ఏమీ అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇబ్బంది లేకుండా తినడం అయితే జరగదు. ఎందుకనంటే ఆ పెయిన్ అనేది మనకి చాలా దారుణంగా వస్తూ ఉంటుంది. ఇలాంటి టాన్సిల్ ఇలాంటి టాన్సిలైటిస్ వచ్చినప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని ఫస్ట్ వీడియోలో చెప్పా. అందుకనే ఫస్ట్ వీడియో చూసిన తర్వాత సెకండ్ వీడియో చూడండి. ఓకేనా?
ఈ టాన్సిలైటిస్ మన ఇమ్యూన్ వ్యవస్థలో ఒక భాగం అనమాట. ఓకే, ఈ ఇమ్యూన్ వ్యవస్థలో ఎందుకు భాగం అన్నాను, అసలు ఇమ్యూన్ వ్యవస్థ అంటే ఏంటి, వీటి కోసం కూడా నేను చాలా వీడియోస్ చేశాను కాబట్టి ఛానల్ విజిట్ చేయండి. కానీ నేను మళ్ళీ చెప్తున్నా, చిన్నగా చెప్పేస్తాను, జస్ట్ వినండి. ఈ టాన్సిలైటిస్ మన ఇమ్యూన్ వ్యవస్థలో ఒక భాగం. ఎందుకు భాగము అని అన్నానంటే, ఈ టాన్సిలైటిస్ దగ్గర ఏవైతే ఈ టాన్సిలైటిస్ ఉన్నాయో ఆ పైన లేయర్ అంతా కూడా వైట్ బ్లడ్ సెల్స్ అనేవి, లేదనంటే మన మనం తినే ఆహారంలో మనం తినే ఆహారంలో కానీ, మనం తీసుకునే ద్రవ పదార్థాల్లో కానీ, లేదంటే మనం తినే ఏ వస్తువైనా సరే వాటి మీద బ్యాక్టీరియా కానీ మైక్రో ఆర్గానిజమ్స్ కానీ ఏదైతే ఇన్ఫెక్షన్స్ గురి చేసే ఈ ప్రమాదకరమైనవి ఉన్నాయో వీటిని ఐడెంటిఫై చేసి ఫిల్టర్ చేసి వీటి ఒకవేళ ఇవి అక్కడ ఉంటే వాటిని క్యాచ్ చేసి కిల్ చేస్తాయి అన్నమాట. ఓకే, అసలు మన ఇమ్యూన్ వ్యవస్థ భాగం ఏంటి, అసలు మన బాడీలో మన ఇమ్యూన్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది ఎవరికైనా తెలుసా? మన ఇమ్యూన్ వ్యవస్థ అనేది ఫారెన్ మెటీరియల్ లేదంటే ఫారెన్ బాడీస్ ఏవైతే ఉన్నాయో, ఫారెన్ బాడీస్ అంటే మళ్ళీ మీకు దీంట్లోని కూడా చెప్పాలి, ఎందుకనంటే ఫారెన్ బాడీస్ మన బాడీ కాకుండా, మన బాడీలో ఉన్న ఆర్గానిజమ్స్ కాకుండా, మన బాడీ మీద ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ కాకుండా బయట నుంచి వచ్చిన బ్యాక్టీరియాస్ కానీ, బయట నుంచి వచ్చిన మైక్రో ఆర్గానిజమ్స్ కానీ, బయట నుంచి వచ్చిన ఇంకేదైనా ఫంగస్ కలిగించే ఇన్ఫెక్షన్స్ మెటీరియల్స్ కానీ వీటిని ఫారెన్ మెటీరియల్స్ అంటారు అన్నమాట. ఈ ఫారెన్ మెటీరియల్స్ ఏం చేస్తాయంటే మన బాడీని వాటికి అనుగుణంగా మార్చుకోవడానికి మన ఇమ్యూన్ వ్యవస్థ మీద టార్గెట్ చేసి మన ఇమ్యూన్ వ్యవస్థని డౌన్ చేస్తాయి. ఒక విధంగా ఇది చెప్పాలి అని అంటే, ఒక రాజ్యం మీద ఇంకొక రాజు దండయాత్ర చేసి ఆ రాజ్యాన్ని లోపరుచుకోవడం. ఎందుకు లోపరుచుకోవాలి అని అంటే వాటి సంతతిని పెంచుకోవడానికి ప్లస్ మనల్ని క్షీణింప చేయడానికి మెయిన్ టార్గెట్ ఇమ్యూన్ వ్యవస్థ. ఈ ఇమ్యూన్ వ్యవస్థలో మన వైట్ బ్లడ్ సెల్స్ అండ్ మన బాడీ, మన టిష్యూస్, మన బోన్స్, మన మన హెయిర్ ప్రతిదీ కూడా ఇమ్యూన్ వ్యవస్థలో ఒక భాగం. ఎందుకనంటే ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా మన బాడీ, మన బాడీలో ఉన్న ఈ ఇమ్యూన్ వ్యవస్థ అక్కడికి వెళ్ళి ఆ ప్రాబ్లంని ఫైండ్ అవుట్ చేసి అక్కడున్న ప్రమాదకరమైన బ్యాక్టీరియాని చంపి మన బాడీని రక్షిస్తుంది ఈ ఇమ్యూన్ వ్యవస్థ అనేది. ఓకే, ఇలా రక్షించే టైంలో మీ ఇమ్యూన్ వ్యవస్థ స్వల్పంగా ఉన్న లేదా తక్కువగా ఉన్న ఈ యొక్క బ్యాక్టీరియా ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేసి మన ఇమ్యూన్ వ్యవస్థని ఇంకా డౌన్ చేసేస్తుంది. అక్కడ మనం వ్యాధికి వ్యాధిగ్రస్తులం అవుతున్నాం. మనకి ఏ వ్యాధి అయినా ఈజీగా వచ్చేస్తుంది. ఫీవర్ కానీ, లేదంటే కఫ్ కానీ, కోల్డ్ కానీ, ఇంకేమైనా జాండీస్ కానీ, ఇంకేదైనా సరే వ్యాధులు అనేవి ఏ వ్యాధులైనా సరే ఈజీగా వచ్చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఇలాంటి ఇమ్యూన్ వ్యవస్థ మనం డౌన్ చేసుకోకుండా ఉండాలి అంటే మన ఆరోగ్య మన ఆరోగ్యం మీద మనకి కొంచెం అవగాహన ఉండాలి. అలాంటి అవగాహన వీడియోసే నేను పెడుతున్నా. మీకు అవగాహన రప్పించుకోవడానికి మాత్రమే నేను పెడుతున్నా. నా సొంత లాభాలకి కానీ నా సొంత ఉపయోగాలకి కానీ నేను ఏ విధంగా నేను చెయ్యట్లేదు. ఓకే, అండ్ ఈ విధంగా మనం ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మన ఇమ్యూన్ వ్యవస్థ అనేది డౌన్లో ఉంటుందన్నమాట. అదే లైక్ డౌన్లో కాదు, ఈక్వల్గా ఉండి మన బాడీని రక్షిస్తుంది అనమాట. అలా రక్షించుకోవాలి అంటే healthy diet and healthy sleep and healthy water, drinking water తీసుకోవాలి. అండ్ హెల్దీగా మన బాడీని, మన ఆరోగ్యాన్ని మెయింటైన్ చేసుకోగలగాలి. అలా మెయింటైన్ చేసుకోగలిగితే మన ఇమ్యూన్ వ్యవస్థ main important thing all our body immune system. ఈ ఇమ్యూన్ సిస్టమ్ మనకి పర్టిక్యులర్గా ఒక రేంజ్లో పనిచేస్తూ ఉంటే మనకి ఏ విధమైన జ్వరాలు కానీ, ఏ విధమైన డిసీజెస్ కానీ, ఏ విధమైన నీరసాలు కానీ మనకి రాకుండా ఉంటాయి అన్నమాట. ఓకే, అలాంటి ఇమ్యూన్ వ్యవస్థలో ఒక భాగం ఈ టాన్సిల్స్. యాక్చువల్లీ మనల్ని ఈ క్వశ్చన్ రాజు గారు అయితే అడిగారు, ఆయనకి క్లారిటీ ఇవ్వడానికి అయితే నేను చేశాను. అంటే వాళ్ళ పిల్లల కోసం అడగడం మాత్రం అడగడానికి జరిగిందనమాట. వాళ్ళ పిల్లల పిల్లల కోసమే నేను క్లారిటీ ఇచ్చాను. కానీ ఈ వీడియో చూసిన వాళ్ళు చాలామంది అడల్ట్స్ ఉన్నారు. ఈ అడల్ట్స్ ఎక్కువ క్వశ్చన్స్ ఇచ్చేసేది ఏంటంటే నీటి బబ్బులు లాంటివి వచ్చేస్తున్నాయి, అవి పెయిన్ కలిగిస్తున్నాయి అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ ఈ నీటి బబ్బుల్స్ అనేవి, ఈ వాటర్ బబుల్స్ అనేవి ఏ విధమైన అంటువ్యాధి కాదు. ఇది సహజ మానవుల్లో సహజంగా వచ్చే పరిస్థితులు ఇవి. కాకపోతే దీనివల్ల మనం పెయిన్ అనేది అనుభవిస్తాం కాబట్టి మనకి అంత ప్రమాదకరమని అనిపిస్తుంది. ఓకేనా? అలా అనిపించకుండా ఉండాలి అని అంటే కంటామినేట్ అయిన ఫుడ్ కానీ, లేదంటే చల్లారిపోయిన వస్తువులు ఏదైనా సరే, మనం తినే ఆహార పదార్థాలు చల్లారిపోకుండా ఉండేటివి మనం తినాలి.
అలాగని వేడి వేడి వేసుకోండి అని చెప్పట్లే, ఓకేనా? పూర్తిగా చల్లారిపోయిన వస్తువులు కానీ, ఫ్రిడ్జ్లో పెట్టినవి కానీ, రిఫ్రిజిరే రీఫ్రిడ్జ్లో పెట్టిన వాటిని కానీ మనం తీసుకోకుండా ఉండడానికి జాగ్రత్తగా ఉండాలి. అదర్వైజ్ మీరు నిరంతరం టాన్సిలైటిస్గా మీరు పరిగణిస్తారు. మీ పెయిన్, మీ బాధ మీరు ఎవ్వరికీ చెప్పుకోలేరు. కనీసం మీరు భోజనం చేయాలైనా సరే, లేదంటే వాటర్ తీసుకోవాలన్నా సరే మీరు బాధపడుతూనే ఉంటారు. ఓకే, కాబట్టి అశ్విని గారు, మరి అశ్వినో ఎవరో తెలియదు, క్వశ్చన్ అయితే అడిగారు. వారికి నేను చెప్పేది ఒకటే అండి, మీకు అన్ని రోజులు అలా పెయిన్ ఉంది అని అంటే మీరు ఎవరో రెమెడీస్ చెప్పినట్టున్నారు, ఆ రెమెడీస్ ఫాలో అవ్వండి. ఒకవేళ అది ఓకే సక్సెస్ అవ్వలేదు, పెయిన్ తగ్గలేదు నాకు అని అంటే ఇమీడియట్గా కన్సల్ట్ the doctor. Otherwise మీరు ఈ పెయిన్ని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాదు, మీరు మీ ప్రతి సంవత్సరం కూడా మీకు ఈ పెయిన్ రొటేట్ అవుతూనే ఉంటుంది. ఓకేనా? అండ్ చాలా ఇంకొక ఇంకొకరు క్వశ్చన్ అయితే అడిగారు అనమాట. ఆ క్వశ్చన్ ఏంటంటే, టాన్సిలైటిస్ వస్తే మరి నేను ఆపరేషన్ చేయించుకోలేను, నాకు ఆపరేషన్ అంటే భయము, లేదంటే నాకు పలానా పలానా అని చెప్పేసి ఎవరో మెసేజ్ కామెంట్ పెట్టారు. అది కూడా నేను క్లారిటీగా చెప్తున్నానండి. ఈ ఆపరేషన్స్ ఏదంటే ఈ సర్జరీస్ ప్రతి ఒక్కరికి నీడెడ్ కాదు. ఈ టాన్సిలైటిస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ టాన్సిలైటిస్ టాన్సిలైటిస్ అంటే మళ్ళీ చెప్తున్నా, ఇన్ఫ్లమేషన్ జరిగిన తర్వాత వాటిని టాన్సిల్స్, టాన్సిలైటిస్ అని మనం పిలుస్తామన్నమాట. ఓకే, టాన్సిల్స్ అంటే నార్మల్ టాన్సిల్స్, టాన్సిలైటిస్ అంటే ఈ ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఇన్ఫెక్షన్కి గురయ్యాయో వాటిని మనం టాన్సిలైటిస్ అంటాం. ఓకే, ఆ టాన్సిలైటిస్ వచ్చాయో, ఆ టాన్సిలైటిస్ వచ్చినప్పుడు వీళ్ళు చాలా రకాలుగా ఇబ్బంది పడతారు. పడిన తర్వాత ఫైనల్గా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ అంటారు ఇన్ఫ్లమేషన్ ఎక్కువ జరిగింది అండ్ ఆ కండ అక్కడున్న టిష్యూస్ లాంటివి వాచుపోయాయి, స్వెల్లింగ్ వచ్చింది. ఆ స్వెల్లింగ్ క్లియర్ అవ్వాలి అని అంటే అక్కడున్న ఇన్ఫెక్షన్స్ తగ్గాలి. టూ త్రీ డేస్ నేను ట్యాబ్లెట్స్ ఇస్తాను, తగ్గకపోతే ఈ టాన్సిలైటిస్ పెరిగిన టాన్సిలైటిస్ తగ్గడానికి నేను లేజర్ ట్రీట్మెంట్స్ కానీ లేదంటే సర్జరీ కానీ, ఏదైతే మీ ఉద్దేశంలో సర్జరీ ఆపరేషన్ అంటారో అలాంటివి చేస్తామని చెప్పేసి అని అంటారు. అంతవరకు ఛాన్స్ ఇవ్వకుండా మీరు చూసుకోవాలి అని అంటే నేను చెప్పిన ఫస్ట్ వీడియోలో చెప్పిన కొన్ని ప్రికాషన్స్ అయితే ఫాలో అవ్వాలి. అలా ఫాలో అవ్వకపోతే మీరు తప్పకుండా తప్పకుండా ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బందిని మీరు వర్ణించలేరు ఎవరికి కూడా. ఓకే, మీ బాధ మీదే, మీ బాధని ఎవరు అర్థం చేసుకోలేరు. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్త. అండ్ ఇమ్యూన్ వ్యవస్థలో ఒక భాగం అని చెప్పేసి అని అన్నాను కదా, ఇలా ఇమ్యూన్ వ్యవస్థలో ఒక భాగం అంటే మనం ఏదైనా ఆహారం తీసుకుంటే స్టార్టింగ్ మనకి ఈ నోటి నుంచే వెళ్తుంది ఏదైనా సరే, ఇంకెక్కడి నుంచి మనకి పంపించడానికి లేదు కదండి. ఈ ఇలా వెళ్తున్నప్పుడు ఈ ఆహార పదార్థాలు కంటామినేట్ అయినా లేదంటే చల్లారిపోయి ఉన్నా బాగా అక్కడ ఈ చల్లదనం అనే ఎక్కడైతే పంచదార ఉంటే, తీపి ఉంటే చీమలు చేరతాయో, అలాగే ఈ చల్లారిపోయిన తినే బండారాల మీద ఎక్కువ బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. ఆ బ్యాక్టీరియా మంచిదవ్వచ్చు, చెడుదవ్వచ్చు. మనకి మంచి చేయొచ్చు, లేదంటే చెడు చేయొచ్చు, చెప్పలేము. అలాంటి బ్యాక్టీరియా బలంగా ఉంటే అలాంటి బ్యాక్టీరియా బలంగా ఉంటే మీ ఇమ్యూన్ వ్యవస్థ మీకు వచ్చిన వ్యాధుల్ని, మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయలేక డౌన్లో ఉంటాయి. అలాంటి టైంలో ఈ tonsilitis మీద డైరెక్ట్ అటాక్ చేస్తుంది. అటాక్ చేసి అక్కడ ఇన్ఫ్లమేషన్ జరిపి మీ టాన్సిల్స్ని ఉబ్బెత్తుగా వాచిపోయేటట్టు ఎర్రగా తయారు చేస్తాయి. ఇది ఫస్ట్ సిమ్టమ్ మీకు. ఇలా వచ్చినప్పుడు మీరు ఏం చెయ్యాలి అని అంటే ఏం చేయాలి అని అంటే అట్లీస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఎందుకంటే మీకు యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ నీడెడ్. ఈ యాంటీబయాటిక్ వేసుకోవడం వల్ల ఈ టాన్సిల్స్ మీద ఉన్న బ్యాక్టీరియా అనేది చనిపోయి మీరు పూర్తిగా ఉపశమనం చెందుతారు. ఓకే, ఇలా కాకుండా నేను ట్యాబ్లెట్స్ వేసుకున్నా నాకు మంత్లీ వచ్చేస్తుంది, మంత్లీ నాకు ఇలాగ ఇలాగ జరుగుతుంది అని అంటే మీ బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నాయా అని మీరు కొన్ని సిబిపి టెస్టులు లాంటివి, లేదంటే ఈఎస్ఆర్ లాంటివి, లేదంటే సిఆర్పి, సి రియాక్టివ్ ప్రోటీన్ అనే ఈ టెస్టులు లాంటివి ఒకసారి చేయించుకుని చూడండి. అలా చేయించుకున్నప్పుడు అక్కడ మీకు ఈ సిఆర్పి లెవెల్స్ కానీ, లేదంటే ఈ ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ అంటారు, ఈఎస్ఆర్, ఇలాంటివి మీకు ఎక్కువ ఉంటే మీ బాడీలో సంథింగ్ ఎక్కడో ఇన్ఫెక్షన్ ఉంది. టాన్సిల్స్ మీద కాదు, మీ బాడీలో వేరే ఆర్గాన్స్లోనైనా, లేదా బ్లడ్లోనైనా, వేరే టిష్యూలోనైనా, లేదంటే ఇంకెక్కడైనా ఐలోనైనా, లేదంటే మీ చెవుల్లోనైనా, మీ ముక్కులోనైనా ఎక్కడైనా సరే ఇన్ఫెక్షన్ అనేది ఉంది అని అర్థం అనమాట. దానికి సంబంధించి మీరు బ్లడ్ కల్చర్ లాంటివి చేయించుకుంటే మీకు ఫైనలైజ్ రిపోర్ట్ వస్తుంది. ఆ ఫైనలైజ్ రిపోర్ట్లో మీరు ఫలానా యాంటీబయాటిక్ వేసుకుంటే మొత్తం ఈ బ్యాక్టీరియా అనేది చనిపోతుందని ఫైనలైజ్ రిపోర్ట్ వస్తుంది. ఆ ఫైనలైజ్ రిపోర్ట్లో వచ్చిన మెడిసిన్ మీరు యూజ్ చేయడం వల్ల మీ బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది. తగ్గి మీరు రికవరీ అవుతారు. ఆటోమేటిక్గా మీ ఇమ్యూన్ వ్యవస్థ, మీ ఇమ్యూన్ పవర్ పెరుగుతుంది అనమాట. ఓకే, ఈ ఆహార ఆహార పదార్థాలు కంటామినేట్ అయిన చల్లగా ఉన్న వస్తువులు మీరు తినడం వల్ల ఫస్ట్ అటాక్ అయ్యేది మీ టాన్సిల్స్. కాబట్టి మీరు ప్రతి నెల, ప్రతి రెండు వారాలకి, ప్రతి ఆరు వారాలకి మీరు ఈ టాన్సిల్స్ పెయిన్ అనేది తప్పకుండా అనుభవిస్తారు. ఎందుకనంటే మీరు అన్హైజెనిక్ ఫుడ్ కానీ, లేదనంటే చల్లారిపోయిన వస్తువులు కానీ, చల్లారిపోయిన తినుబండారాలు కానీ మీరు తింటున్నారని అర్థం.
ఓకే, కాబట్టి బీ కేర్ఫుల్. ఏదైనా ఐటెం తీసుకునేటప్పుడు అది కొంచెం వేడిగా ఉండేటట్టు చూసుకోండి. బయట పదార్థాలు ముఖ్యంగా, ఎందుకనంటే బయట పదార్థాలు తయారు చేసిన తర్వాత అక్కడ ఏ ప్రికాషన్స్ తీసుకోరు, ఇలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోరు. గాలిలో ఉన్న బ్యాక్టీరియా ఎవాపరేట్ అవుతుంది, ఆ గాలిలో ఉన్న దుమ్ము ధూళి పడుతుంది. అండ్ అలాగే ఈ బయట వాతావరణంలో ఈ హ్యూమిడిటీ వల్ల లేదంటే బయట చల్లగా ఉండడం వల్ల ఈ బ్యాక్టీరియాస్ కొంచెం దాని మీద ఎఫెక్ట్ కలిగిస్తాయి. ఆ ఎఫెక్ట్ మీకు టాన్సిల్స్ మీద డైరెక్ట్గా అటెండ్ చేస్తుంది. రైట్? మీకు ఇప్పుడు వరకు చెప్పిన మాటలు మీకు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. కాబట్టి అర్థమయ్యింది అని నాకు మీకు హ్యాపీ ఫీల్ వస్తే ఇక్కడ ఛానల్ మీద ఒకసారి లైక్ అనే సింబల్ ఉంటుంది, అక్కడ లైక్ చేయడం ద్వారా నాకు మరింత సపోర్టింగ్ అండ్ మరింత ఉత్సాహం నాలో నింపిన వాళ్ళు అవుతారు. కాబట్టి అండ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకేమైనా మీకు మెడికల్గా డౌట్స్ ఉంటే మన నన్ను సంప్రదించండి. కింద కామెంట్ రూపంలో మీరు తెలియజేయడం ద్వారా నేను మరింత ఇన్ఫర్మేషన్, మరింత క్లారిటీగా మీ యొక్క మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ ఎలా అయితే మంచి దగ్గర కూర్చొని మంచి అభిప్రాయాలతో మాట్లాడుకుంటారో ఆ విధంగా నేను చెప్పే ప్రయత్నం మీకు చేస్తాను. కాబట్టి మిస్టర్ మెడికల్ ఇన్ఫో విజయ్ కుమార్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు అని చెప్పేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అండ్ మీ కొలీగ్స్కి ఈ వీళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా మరింత నాలెడ్జ్డ్గా ఈ మెడికల్గా జరిగే ప్రతిదీ ఒక అవేర్నెస్గా వాళ్ళు తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ప్రజెంట్ ప్రతి వ్యక్తికి కూడా ఒక విధమైన అవగాహన ఉంది. ఏ విధమైన అవగాహన అంటే అన్న మనకి అన్నెసెసరీ థింగ్స్ మీద. అన్నెసెసరీ థింగ్స్ అంటే ఎవరో పూసలు అమ్ముకునే ఆవిడ కోసం, ఎవరో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారనే వాటి కోసం, ఏదంటే ఎవరో ఏదో చేస్తున్నారు అని ఇటువంటి విషయాల్లో నాలెడ్జ్ ఉంది తప్ప మెడికల్గా మన లైఫ్ని మనం ఎలా టేక్ కేర్ చేసుకోవాలి, మన లైఫ్ని మన మన చేతుల్లో మనం ఎలా కాపాడుకోవచ్చు అనే అవేర్నెస్ అయితే ఎక్కడా లేదు. రైట్? ఇలాంటి అవేర్నెస్ నా ఛానల్లో మీరు మంచి నాలెడ్జ్ పొందవచ్చు. ఇలాంటి అవేర్నెసెస్ మీరు చాలా వరకు ఓకే, ఈ విధమైన దానికి మనం ఇలా తీసుకోవచ్చా, ఈ విధమైన దానికి మనం ఇలా రెస్పాండ్ అవ్వచ్చా, అంటే మీ బాడీలో ఏం జరుగుతుంది, మీ బాడీలో total full top to bottom ఏం జరుగుతుంది, ఎలా మనం అబ్జర్వ్ చేసుకోవాలి, ఎలాగ దాన్ని మనం క్యూ క్యూర్ చేసుకోవాలి అనేది మీకు ఫుల్ క్లారిటీగా తెలిసే ఛానల్ ఏదైనా ఉందంటే తెలుగులో మిస్టర్ మెడికల్ ఇన్ఫో.
నేను పొగుడుకోవట్లేదండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. I think దాన్ని సపోర్ట్ అనుకుంటారో లేదా ట్రోలింగ్ అనుకుంటారో ఇంకేదైనా అనుకోండి, కాకపోతే లైక్ ట్రోల్ అయితే చేయండి అనమాట. నా వీడియోని ట్రోల్ చేయండి. ఈ ట్రోల్ అనే పదార్థం పదం ఎలా మారింది అని అంటే, ఏదైనా ఒక వీడియోని లైక్ తప్పుడుగా పంపించడం పంపించే విధంగా ఈ ట్రోల్ అయితే మారిపోయింది. యాక్చువల్లీ ట్రోల్ అనే మీనింగ్ ఏంటంటే మన వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయడం, లేదంటే ఎక్కువ మంది చూడడం, ఎక్కువ మంది కామెంట్ చేయడం, ఎక్కువ మంది లైక్ చేయడం, ఇలాంటి వాటిల్లోకి ఈ ట్రోల్ అనేది వస్తుందన్నమాట. ఇలాంటి విషయాల్ని మనం ట్రోల్స్ అనేవి ఎలా వచ్చాయంటే, ఈ పూసలు అమ్ముకునే ఆవిడ కోసం కానీ, ఈ బయ్యా సన్నీ యాదవ్ కానీ, ఇంకెవరో బైకర్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ కోసం వస్తున్నాయి, రైట్? కాబట్టి ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మరొక వీడియోతో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you so much.